మేనిఫెస్టోలో పెట్టినట్టుగా ఆర్టిజన్ కార్మికులను రెగ్యులర్ చేయాలని కోరారు. అదేవిధంగా కన్వర్షన్ ద్వారా జూనియర్ లైన్మెన్గా చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్ర విద్యుత్ కార్మిక సంఘం నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో సర్కిల్ ఆఫీస్ ముందు మేడే జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్, కంపెనీ కార్యదర్శి కరెంట్ రావు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా ఆర్టిజన్ కార్మికులను రెగ్యులర్ చేయాలని, అదేవిధంగా కన్వర్షన్ ద్వారా జూనియర్ లైన్మెన్గా చేయాలని డిమాండ్ చేశారు. రెండు వేల నాలుగు వరకు విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న కార్మికులందరికీ పెన్షన్ సౌకర్యం కల్పించాలని కోరారు. కింది స్థాయిలో పనిచేస్తున్న కార్మికులు ఉన్నత చదువులు చదివిన తరువాత వారికి ఎటువంటి స్క్రీనింగ్ టెస్టు లేకుండా కన్వర్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. జూనియర్ లైన్మెన్గా అపాయింట్మెంట్ అయిన కార్మికులకు పెరివిజన్లో జరిగిన వ్యత్యాసాన్ని సవరించాలని యాజమాన్యాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో పొట్టబత్తుల శ్రీనివాస్, నల్గొండ జిల్లా గౌరవ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు ఎన్విరావు, జిల్లా కార్యదర్శి జంజిరాల వెంకన్న, నల్గొండ డివిజన్ కార్యదర్శి గుండమల్ల రాములు, జిల్లా additional secretary Mainam Ushaiah, working president Mukhtar Mainuddin, జిల్లా జాయింట్ సెక్రటరీ తోట వెంకటేశ్వర్లు, సైదులు, రమావత్ శ్రీను, మారయ్య, రాము, నవీన్ కుమార్, సుధాకర్, దేవరకొండ డివిజన్ సెక్రటరీ నర్సిరెడ్డి, అధ్యక్షులు యాదయ్య, ఉమామహేష్, ప్రవీణ్, వేణు, జానయ్య, సందీప్ రెడ్డి, అరవింద్, లింగస్వామి, మడ్డి రవి, మల్లేష్, కాశీరాం, విజయ్, రహీం, సైదులు, మధు, ప్రేమ్ కుమార్, యాదయ్య, శేఖర్, యాదగిరి, దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండు పిఆర్సీ ఉన్నదో అక్కడ మరి కొంతమంది జూ జూనియర్ లైన్మెన్లకు చాలా అన్యాయం జరిగింది ఏడు శాతం పిఆర్సీ ఇవ్వటం వల్ల. కాబట్టి ఆ పేలో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కూడా మరి వాళ్ళకు బేసిక్లో కలిపి మరి వచ్చేటటువంటి ఇరవై ఆరు పిఆర్సీ సందర్భంగా మరి వాళ్ళకు కూడా ఆ వ్యత్యాసాన్ని పూర్తి చేసి ఏదైతే ఈఆర్సీ ఇచ్చిందో ఈఆర్సీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ మరి వచ్చే పిఆర్సీ ఇరవై శాతం వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదన చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ వ్యత్యాసాన్ని అదేవిధంగా ఈఆర్సీ ఇచ్చినటువంటి రెండు వేల ఇరవై ఆరు పిఆర్సీలో మరి దాన్ని ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు పిఆర్సీలో ఇరవై శాతం మరి కార్మికులకు వచ్చే విధంగా కూడా టీఆర్బీ కేసు ముందుండి పోరాడతాం. యాజమాన్యం కూడా దీని మీద స్పందించాలి. యాజమాన్యం అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా వారు ఇచ్చిన మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి అంశాన్ని కూడా విద్యుత్ కార్మికులు లాభం చేసే విధంగా ముందుకు పోవాలని ఈ వేదిక మించి డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ అనుబంధ సంస్థ యూనియన్లకు మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఒకటే ఏంటంటే, మీరు మీ ప్రభుత్వం ఎప్పుడైతే ఎలక్షన్ ముందులో ఏవైతే మేనిఫెస్టోలో పెట్టినారో అవి ఖచ్చితంగా పాత పెన్షన్ విధానం కానివ్వండి, ఆర్టిజన్ల ఆర్టిజన్ల కన్వర్షన్ కానివ్వండి, అదేవిధంగా ప్రతి ఒక్క ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో చేసిన మా యూనియన్లో చేసిన అమెండ్మెంట్స్ తప్ప ఒకటిన్నర సంవత్సరం అయింది గవర్నమెంట్ ఫామ్లోకి వచ్చి ఏ యూనియన్ కూడా ఇంతవరకు మేనేజ్మెంట్ గడప మెట్లెక్కి ఒక్క కార్మికుని కూడా న్యాయం చేసిన దాఖలాలు కనబడట్లేవు. కాబట్టి దయచేసి ఇలాంటి చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
యొక్క శుభాకాంక్షలు. నల్లగొండ సర్కిల్లో ఉన్న టీఆర్వీకి ప్రతి ఒక్క కార్మికులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన కరణ్ రావు గారు విచ్చేసినారు. అన్ని డివిజన్ కార్యదర్శి ప్రెసిడెంట్లు అందరూ విచ్చేసారు. వారందరికీ పేరు పేరున తెలియజేస్తూ ఈ కార్యాన్ని విజయం చేసినందుకు అందరికీ మీడియా యొక్క శుభాకాంక్షలు చేస్తున్నాం. జై టీఆర్వీకేఎస్.
మరి ఇంటర్నేషనల్ వర్కర్స్ డేగా ప్రతి సంవత్సరం కూడా కార్మికులు మరి ఈ పండుగ జరుపుకుంటాం. మరి ఈ యొక్క మా తెలంగాణ రాష్ట్ర విద్యుత్ కార్మిక సంఘం మరి మేము రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నల్గొండలో స్థాపించినటువంటి యూనియన్లో మరి కా ఎలక్ట్రిసిటీలో చేస్తున్నటువంటి కార్మిక క్యాజువల్ లేబర్స్ కూడా మరి గత ప్రభుత్వంతో కొట్లాడి మరి ఇరవై మూడు వేల పైచిలుకు కార్మికులకు కూడా మేము రెగ్యులరైజ్ చేయించడం జరిగింది. మరి ఆ ఘనత కూడా మా ట్రే మా ట్రేడ్ యూనియన్ టీఆర్వీస్కి యూనియన్ దక్కింది. మరి ప్రతి కార్మికుడు కూడా అందరూ కూడా ఒక సఖ్య ఒకటే తాటి మీదకి వచ్చి కొట్లాడిన యూనిట్గా ఉన్నట్టయితే మనకు మేనేజ్మెంట్తో కొట్లాడి ఏదైనా సాధించాలని కోరుతూ ముగించుకుంటున్నాను.